Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు లొకేషన్కి నియర్ బైగా మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిన ఇంద్రేశం టౌన్లో మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన brand new G plus one independent house property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే పటాన్చెరు దాని సరౌండింగ్ లొకాలిటీలో ఇంద్రేశం, ఐనోల్ అండ్ ఇస్నాపూర్ లొకేషన్లో independent house ready to occupy కండిషన్లో బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది approach road thirty feet road connectivity ఉంది. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో మనకి G plus one independent house property అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి ఒక వన్ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన వన్ బిహెచ్కే పోర్షన్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ Total house సంబంధించిన టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand eighty six square feet అండి. హౌస్ Facing వచ్చేసి వెస్ట్, నార్త్ ఫేసింగ్ తోటి one B H K portion and first ఫ్లోర్లో two B H K east facing main ఎంట్రన్స్తో construction చేశారు. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన వన్ బిహెచ్కే పోర్షన్లో మనకు బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది టెనెంట్స్కి రెంట్కి ఇచ్చి మనకు రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకునే విధంగా ఈ ఫ్లోర్ ప్లాన్ అనేది డిజైన్ చేశారు. అండ్ పైన టూ బిహెచ్కే పోర్షన్లో ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ అడిషనల్గా ఎక్స్ట్రా ఫ్లోర్ కావాలంటే కూడా మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో అంటే టెర్రస్ ఏరియాలో ఇంకో ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు రిక్వైర్మెంట్ బట్టి. ఇండివిజువల్గా మనకు bore water facility, municipal water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. టెర్రస్ కింద మనకు వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ఇది మన పటాన్చెరు బస్ స్టేషన్ నుంచి ఫోర్ కేఎం అవుతుందండి. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు లొకేట్ అయి ఉంది ప్రాపర్టీ వచ్చేసి. ఓఆర్ఆర్ కనెక్టివిటీ తోటి మనకు వేరే చోటికి ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ జాబ్ చేసే వాళ్ళకి ఈ లొకేషన్ సూటబుల్గా ఉంటుందండి. ఇది మన కారిడార్ స్పేస్, ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లోర్ ఏదైతే ఉందో. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఈ టూ బిహెచ్కే పోర్షన్లో కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ టూ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్లో మనకు living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, పూజా గది, చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ, కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చి మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ పైన టూ బిహెచ్కే పోర్షన్లో మనకు టూ బాల్కనీస్ ఇచ్చారండి. డైనింగ్ స్పేస్ దగ్గర ఒక సిట్అవుట్ బాల్కనీ అండ్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
One thirty three square yards అండి, నూట ముప్పై మూడు గజాలు. మనకు త్రీ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసింది వీళ్ళు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ హౌసెస్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు గేటెడ్ స్టాండ్ అలోను అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అండ్ మనకి ఇండిపెండెంట్ హౌస్ సంబంధించి రెసిడెన్షియల్ డెవలప్మెంట్ చాలా బాగా జరిగిందండి. And me near by road access ఉంది. పైగా ఇది ఇంద్రేశం మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. దీని ఆపోజిట్ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయండి. ఆల్మోస్ట్ ప్రాపర్టీ వైజ్గా ఇన్ఫర్మేషన్ మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ అండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. సేమ్ ఇదే ఫ్లోర్ ప్లాన్ మీరు సెకండ్ ఫ్లోర్లో కూడా రిపీట్ చేయొచ్చు అండి. ఇన్ కేసు మీకు రిక్వైర్మెంట్ ఉంటే అడిషనల్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి జీ ప్లస్ టూ పర్మిషన్ వస్తుంది. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ అంటే టెర్రస్ ఏరియాకి వెళ్తున్నాము. టెర్రస్ ఏరియాలో మనకు over head water tank provide చేస్తున్నారు స్టోరేజ్ పర్పస్కి. అండ్ అడిషనల్గా మనకు టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు. లేదంటే మనకు పవర్ బ్యాకప్ జనరేట్ చేసుకోవడానికి పవర్ జనరేట్ చేసుకోవడానికి సోలార్ ప్యానల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇదంతా సరౌండింగ్ లొకాలిటీ అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.